తెలంగాణలోని అసెంబ్లీ స్థానాలు మొత్తం ఎమ్మెల్యేల పేర్లు వారి పార్టీలు సిరిపూర్ పాల్వాయి హరీష్ బాబు బీజేపీ చెన్నూరు గడ్డం వివేక వెంకటస్వామి కాంగ్రెస్ బెల్లంపల్లి గడ్డం వినోద్ కాంగ్రెస్ మంచిర్యాల కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు కాంగ్రెస్ ఆసిఫాబాద్ లక్ష్మి బీఆర్ఎస్ కానాపూర్ వెడ్మ బొజ్జు కాంగ్రెస్ ఆదిలాబాద్ పాయల్ శంకర్ బీజేపీ బోధ్ అనిల్ జాదవ్ బీఆర్ఎస్ నిర్మల్ ఏలేటి రెడ్డి బీజేపీ ముదోల్ పవర్ రామారావు పాటిల్ బీజేపీ ఆర్మూర్ పైడి రాకేష్ రెడ్డి బీజేపీ బోధన్ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ జుక్కల్ తోట లక్ష్మీకాంతరావు కాంగ్రెస్ బాన్స్వాడ పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ ఎల్లారెడ్డి మదన్మోహన్ రావు కాంగ్రెస్ కామారెడ్డి కాటిపల్లి వెంకటరమణారెడ్డి బీజేపీ నిజామాబాద్ అర్బన్ దన్పాల్ సూర్యనారాయణ గుప్తా బీజేపీ నిజామాబాద్ రూరల్ రేగులపల్లి భూపతిరెడ్డి కాంగ్రెస్ బాల్కొండ వేముల ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ కోరుట్ల కల్వకుంట్ల సంజయ్ బీఆర్ఎస్ జగిత్యల్ ఎం సంజయ్ కుమార్ కాంగ్రెస్ ధర్మపురి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ రామగుండ మక్కన్సింగ్ ఠాకూర్ కాంగ్రెస్ మంతని దుడ్డిల్ల శ్రీధర్బాబు కాంగ్రెస్ పెద్దపల్లి చింతకుంట విజయరామనరావు కాంగ్రెస్ కరీంనగర్ గంగుల కమలాకర్ బీఆర్ఎస్ చొప్పదండి మేడిపల్లి సత్యం కాంగ్రెస్ వేములవాడ ఆది శ్రీనివాస్ కాంగ్రెస్ సిరిసిల్ల కెటి రామారావు బీఆర్ఎస్ మానకొండూరు కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ హుజూరాబాద్ పాడి కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ హుస్నాబాద్ పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ సిద్దిపేట టి రావు బీఆర్ఎస్ మెదక్ మైనంపల్లి రోహిత్ కాంగ్రెస్ నారాయణకేడ్ పట్లెల సంజీవరెడ్డి కాంగ్రెస్ ఆందోల్ దామోదర్ రాజనరసింహ కాంగ్రెస్ నర్సాపూర్ వాకిటి సునీత లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ జహీరాబాద్ కొనింటి మాణిక్రావు బీఆర్ఎస్ సంగారెడ్డి చింత ప్రభాకర్ బీఆర్ఎస్ పటాన్చేరు గూడెం మైపాల్ రెడ్డి కాంగ్రెస్ దుబ్బాక కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ గజ్వల్ కె చంద్రశేఖరరావు బీఆర్ఎస్ మేడ్చల్ మల్లారెడ్డి బీఆర్ఎస్ మల్కాజ్గిరి మర్రి రాజశేఖరరెడ్డి బీఆర్ఎస్ ఖుద్బుల్లాపూర్ కెపి వివేకానందగౌడ్ బీఆర్ఎస్ కూకట్పల్లి మాధవరం కృష్ణారావు బీఆర్ఎస్ ఉప్పల్ పండరి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ హిబ్రహీంపట్నం మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ ఎల్బీనగర్ డి సుధీర్ రెడ్డి బీఆర్ఎస్ మహేశ్వరం సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ రాజేంద్రనగర్ టి ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ సేర్లింగంపల్లి అరికెపూడి గాంధీ కాంగ్రెస్ చేవెల్ల కాలే యాదయ్య కాంగ్రెస్ పరిగి టి రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వికారాబాద్ గడ్డం ప్రసాద్ కుమార్ కాంగ్రెస్ తాండూర్ బి మనోహర్ రెడ్డి కాంగ్రెస్ ముషీరాబాద్ ముట్టగోపాల్ బీఆర్ఎస్ మలక్పేట్ అహ్మద్ బిన్ అబ్దుల్లా బలాల ఎంఐఎం అంబర్పేట్ కాలేరు వెంకటేష్ బీఆర్ఎస్ ఖైరతాబాద్ దానం నాగేందర్ కాంగ్రెస్ జూబ్లీహిల్స్ మాగంటి గోపినాథ్ బీఆర్ఎస్ సనత్నగర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ నాంపల్లి మహమ్మద్ మజీద్ హుస్సేన్ ఎంఐఎం కర్వాన్ కైసర్ మొహియోద్దీన్ ఎంఐఎం గోషామహల్ టి రాజాసింగ్ బీజేపీ చార్మినార్ జుల్ఫీకర్ ఆలీ ఎంఐఎం చంద్రయన్గుట్ట అక్బరుద్దీన్ ఓవైసీ ఎంఐఎం యాకుత్పుర జాఫర్ హుస్సేన్ ఎంఐఎం బహదూర్పుర మహమ్మద్ ముబీన్ ఎంఐఎం சிக்குந்திராபாத் டி பத்மாராவஸ் சிக்குந்திராபாத் கண்டோன்மெண்ட் நாராயணன் ஸ்ரீகணேஷ் காங்கிரெஸ் கொடங்கல் யனுமல ரேவந்த் ரெடி காங்கிரெஸ் நாராயணப்பேட் சிட்டெம் பர்ணிக்கரெடி காங்கிரெஸ் மஹபூப் நகர் எண்ணம் ஸ்ரீனாசரெடி காங்கிரெஸ் ஜட்ச்சர் ஜாநம்பி அனிரு ரெடி காங்கிரெஸ் தேவர் காண்ட்ரவினோல மதுசூதன் ரெடி காங்கிரெஸ் மக்கல் வாக்குடி ஸ்ரீஹரி காங்கிரஸ் வனப்பர் துடிமேகாரெடி காங்கிரெஸ் கத்வல் பண்ட்ல கிருஷ்ணமோகன் ரெடி காங்கிரெஸ் ஆலம்பூர் விஜயுடு பிஆர்எஸ் నాగర్ నాగర్కర్నూల్ కూచుకుల్ల రాజేశరెడ్డి కాంగ్రెస్ అచ్చంపేట్ చిక్కుడు వంశీకృష్ణ కాంగ్రెస్ కల్వకుర్తి కాసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ షాద్నగర్ కె శంకరయ్య కాంగ్రెస్ కొల్లాపూర్ జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ దేవరకొండ నేనావత్ బాలునాయక్ కాంగ్రెస్ నాగార్జున సాగర్ కుందూరు జయవీర్ రెడ్డి కాంగ్రెస్ మిర్యాలగూడ బత్తుల లక్ష్మారెడ్డి కాంగ్రెస్ హుజూర్ నగర్ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ కోదాడ ఎన్ పద్మావతి రెడ్డి కాంగ్రెస్ సూర్యపేట్ జి జగదీశ్రెడ్డి బీఆర్ఎస్ నల్గొండ కోమరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ మునుగోడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ భువనగిరి కుంభం అనిల్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నకిరేకల్ వేముల వీరేశం కాంగ్రెస్ తుంగతుర్తి మందుల సామేలు కాంగ్రెస్ ఆలేరు బీర్ల ఐలయ్య కాంగ్రెస్ జనగాం పల్ల రాజేశ్వర్ బీఆర్ఎస్ స్టేషన్ గన్పూర్ కడియం శ్రీహరి కాంగ్రెస్ పాలకుర్తి మామిడాల యశస్విని రెడ్డి కాంగ్రెస్ డోర్నాకల్ జాతోద్ రామచంద్ర నాయక్ కాంగ్రెస్ మహబూబాబాద్ మురళి నాయక్ బుఖ్య కాంగ్రెస్ నర్సాంపేట్ దొంతి మాధవరెడ్డి కాంగ్రెస్ పర్కల్ రేవూరి ప్రకాశ్రెడ్డి కాంగ్రెస్ వరంగల్ వెస్ట్ నాయిని రాజేందర్ రెడ్డి కాంగ్రెస్ వరంగల్ ఈస్ట్ కొండసురేఖ కాంగ్రెస్ వరదానపేట్ కేఆర్ నాగరాజు కాంగ్రెస్ భూపాలపల్లి కాన్ర సత్యనారాయణరావు కాంగ్రెస్ ములుగు సీతక్క కాంగ్రెస్ పినపాక పాయం వెంకటేశ్వరరు కాంగ్రెస్ ఇల్లందు కోరం కనకయ్య కాంగ్రెస్ ఖమ్మం తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ పాలేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ మదిర మల్లు బట్టి విక్రమార్క కాంగ్రెస్ వైర మాలోత్ రాందాస్ కాంగ్రెస్ సత్తుపల్లి మట్ట రాగమయ్యి కాంగ్రెస్ కొత్తగూడెం కూనంనేని సాంబశివారావు సిపిఐ అశ్వరావుపేట జారే ఆదినారాయణ కాంగ్రెస్ భద్రాచలం తెల్లం వెంకటరావు కాంగ్రెస్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్